అమ్మ యూరియానేమో కావన్నాయే, చేను మొత్తం ఎండిపోతుంది, యూరియా సంచులు ఏమో దొరుకుతలేవు. మా బాబు ఏమో అడ్డగోలు తిరుగుతుండు, యూరియా సంచి తేరా సలరా అని. ఆడనేమో లైన్లు కట్టనంట, ఆ లైన్ కడితే కూడా అప్పటి వరకు సంచులు అయిపోయినాయి అంటే అసలేరు. ఇట్లా చేయాలి, ఊరిలో ఏ వెళ్తానని ఉంటే అడుగుతా, ఒక సంచి అని ఎక్కిపోతారా? అరే సుదర్శన్ గాడు వింతన ఉందేమో అడుగుతా. రే సుదర్శన్, ఏం చేస్తున్నావురా?
ఏం లేదురా, అవుతూనే కూర్చున్నా.
సరే కానీ అరే ఒక యూరియా సంచి ఉంటే రాదురా.
అరే బంగారం షాప్లో పోతే బంగారం అన్న దొరుకుతుంది, యూరియా షాప్లో పోతే యూరియా దొరుకుతలేదురా. నా దగ్గర ఉంది ఒకటే సంచి, ఆ సంచి నీకు ఇస్తే నేను చల్లుకోవాలరా.
అరే ఇదన ఒక యూరియా సంచి ఉందారా? అరే 500 ఇస్తే జరిగిరా.
అరే నువ్వు 1000 రూపాయలు ఇచ్చినా నెయ్యరా.
అరే మన దోస్తానికి ఇంతేనారా?
అరే తినిపిమాను తినిపిస్తా, తాపిమాను తాపిస్తా, కానీ యూరియా సంచి మాత్రం ఇయ్యరా నేను.
రే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ రా, ఒక ఫ్రెండ్ గాని కోసం ఒక యూరియా సంచి ఇవ్వలేవారా?
అరే మామ, నేనే 3 రోజుల నుంచి తిరిగి తిప్పలవాడి మరీ ఒక సంచి తెచ్చుకుంటా, నేనే చల్లుకుంటారా. నీకు అంతగానో ఇబ్బంది ఉంటే నీకు ఖచ్చితంగా కావాలనిపిస్తే మన ప్రసాదన లేడు, ఆయన దగ్గర ఉంది, కావాలంటే పోయి అడుగు నేను.
అరే ప్రసాద్ అంతా ఉందారా సంచి?
ఉన్నదిరా.
అరే అడిగితే ఇస్తారంటావారా?
ఏ ఇస్తాడు మనోడేనా మన అన్ననా ఇయ్యడారా?
నువ్వు మన నువ్వు ఇస్తున్నావురా? అరే ప్రసాదాన్ని అడిగి చూస్తాం అలా.
సరేరా.
అరే ఆన్ చేయకపోతే నువ్వే ఇవ్వాలి చెప్తున్నా. ఎటు పోతున్నావు అన్న, రోజు కనిపిస్తలేవు.
పీక పోతున్నా. గదే తమ్మి పత్తి చేనుల గడ్డి.
సరేగానే అన్న, నీతో నాకు యూరియా సంచి ఉంది అంటగానే అది జర ఇయ్యరాదు, నీకు మళ్ళీ తెచ్చిస్తానే.
యూరియా సంచా 2 రోజులు లైన్లో నిలబడితే ఒక్కటి దొరికింది. మరి నీకిస్తే నేనేం చల్లుకోలే తమ్మి.
జర ఇయ్యరాదన్న, మన దోస్తానికి ఇట్టే ఉంటుందా?
నా పిల్లం వరిగెళ్తుంది, ఇవాళ రేపైతే అయిపోతుంది. ఇక నేను చల్లుకోదా? కుదరది కుదరది నీకు ఇచ్చుడు.
అన్న మీ పొలముల ముదురు చాలా ఉంది, అది ఇలా అయిపోతే 2 రోజులు పడుతుంది. ఆ 2 రోజుల లోపు నాకు ఇచ్చినావు అనుకో, నేను చల్లుకుంటా. నీకు ఒక్క సంచికి 2 సంచులు తెచ్చిస్తానా, ప్లీజ్ జర ఇయ్యరా. అదే
కాదు తమ్మి కుదరదు. ఏ అసలు కుదరదు. ఇయ్య తమ్మి, నువ్వు అనుకున్నా మంచిగా ఇయ్య.
అన్న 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 ప్లీజ్ అన్న, జర దండం పెడుతున్నా, జర కాలు ముక్తున్నా, ప్లీజ్ అన్న, సంచి ఒక్కసారి అన్న, నేను మళ్ళీ చల్లుకొని రేపు 2 ఇస్తా అన్న. అన్న ప్లీజ్ అన్న, ఇంటికాడ మాయ తిడుతున్నా అన్న, జర దండం పెడితే అర్థం చేసుకో, ప్లీజ్ ప్లీజ్ అన్న ఇయ్యే.
సరే తమ్మి, నువ్వు గింతగానో బదిలాతనావు, నాకు బాగా అనిపిస్తుంది. మరి నువ్వు అన్నమాట తప్పదు, 2 రోజులలో నా భర్త నాకు తేవాలి, సరేనా? లేకపోతే నా పెళ్ళి నన్ను పొట్టు పొట్టుదంతది.
అన్న నేను 2 రోజుల్లో తెచ్చకపోతే నీ మీద ఒకటే ఖచ్చితంగా తెస్తానే.
ఎవరి మీద ఒట్టేస్తున్నావు? ఏమయ్యా నీకు కొంచెం సిగ్గు అనిపించలేదా? రెండు రోజులు లైన్లో నిలబడితే కష్టపడి వచ్చిన భర్త వానికి ఇస్తా అంటాను.
అరే తొందరగా నువ్వు ఇక్కడి నుంచి పోరా, అది వచ్చిందనుకో ఇద్దరు నాకు పొట్టు పొట్టు అవుతుంది. నువ్వు సపరేకో పీకు.
నీకు తిన్నది అరుగుతలేదా? ఎవడచ్చడినా ఇస్తావా భర్త? పగటి వరకు కలుపు తీసి అయిపోతుంది, అప్పుడు కలుదుద్ది నడుము ఇంటి మొగ్గానా? వాడు కూర్చొని బాత్కర్లు కొడతాడు.
కొద్దిగా అంతలా యూరియా సంచి సెట్ అవుతుండే, టైంకి వచ్చి వాళ్ళ పిల్లని చెడగొట్టింది. ఈ సువార్జం కూడా ఏమో అప్పటి నుంచి ఫోన్లో పడతలేడు.
హలో హలో మామ, ఎన్నోరా? అరే మా పిల్ల ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేసిందిరా. అయితే మీ పిల్ల మా పిల్ల ఇద్దరు ఫ్రెండ్సే గారా, జర మీ పిల్లతో చెప్పి మా పిల్లని అన్బ్లాక్ చేయమని చెప్పరాదురా, జర ఏపీరా. సరే.
అరే వీడికి ఈయన కూర్చుండగా. అరే మామ జర్రంతల యూరియా సంచి వచ్చిన వాళ్ళ పిల్ల మంచి మొత్తం చెడగొట్టిందిరా, ఇక నువ్వే దిక్కురా నాకు.
ఊరోనికి ఊరాపతుంటే ఊసుగాలోనికి దోమలాపతట. ఏంద్రా నీ బాధ, నా బాధలో నేనుంటే.
నీకేం బాధరా, నా యూరియా సంచి కంటే ఎక్కువ బాధ నారా నీకు? ఆ యూరియా సంచి చల్లుకుంటా.
నీకు అన్న నడుకోమని చెప్పినా కదరా, గది కూడా సాధన కదరా నీకు.
అరే అడిగినరా, ఆయన కన్విన్స్ కూడా చేసిన, ఆయన ఇస్తాను అన్నాడు. కథం వాళ్ళ పిల్ల మెలికలు వచ్చింది, మొత్తం చెడగొట్టింది, పొట్టు పొట్టు తిట్టిందిరా.
అరే వాళ్ళ పెళ్ళాం లేని చూసి అడుగురా, మా ఇస్తాడు అన్న.
వాళ్ళ పిల్లని తిట్టిన తిట్లకు ఆరు ఇయర్రా ఇక.
అరే మామ, ఆ ప్రసాద్ నాకు ఇంత తాగబెట్టరా, అప్పుడు అడుగురా ఎవరి సంచి ఎట్లేడే చూద్దాం.
అరే వర్కౌట్ అవుతుందంటావారా, లేకపోతే తాగినాక ఇయ్య అంటాడా?
అరే నువ్వు ముందుగా అయితే తాగబెట్టి పోరా, అప్పుడు చూద్దాం.
సరేరా మరి తాగిపిస్తా.
ఏ ఇంత సాగోసుకురా.
ఇంకా షాయి పోసుకొని కూడా నీకు అయితలేదా? ఏం పని చేస్తున్నావు అని అంతగానం? నీ సరేగా నేను బావి మోకాన పోతానా, మధ్యాహ్నం వరకు అయిపోతుంది కలుపు తీసుడు. ఆ మసాలా సంచి చేసుకొని రా నీళ్ళగా కీడా. ఏమంటన్నా?
సరే పో అత్త. ఊరికే గుయ్యాలు గుయ్యాలు ఇట్లా నీతో నాకు రాకపోతే దిగపోతున్నా అత్త పో.
అన్నా ఏం చేస్తున్నావే? కలయినే ఉన్నావుగా, దా మళ్ళొద్దా.
అరే బాబు నీకు దండం పెడతారా, నేను ఎట్లాను పోరా, నీతో సోపా చేస్తే నా పెళ్ళం ఎట్లా పడితే అట్లే తిరుగుతుంది. అసలే నాకు శాతనైతే లేదు, కూర్చున్న కంచెలు లేవత్తలేదు, లేచిన కంచెలు కూర్చున్న అత్తలేదు. అబ్బా
సరే తీ అన్న, రాకు రాకు, వస్తే నీకు మందాపిద్దాం అనుకున్నా, రాకియ్య.
గరిట చూస్తాను తమ్మి. పాపా పోనీ ఎటు పోదాం? కొండపోచమ్మ వయసు పోదామా, జయదేపూర్ వయసు పోదాం? పోనీ పోనీ పోనీ.
సాయంత్రం పోదామన్న వైన్స్కి, ఇప్పుడైతే ఊళ్ళోనే కూర్చొని తాగుదాం.
ఏడైతే తమ్మి పా.
అబ్బా తమ్మి, మందు ఫుల్ అయిందిరా, అద్దన దాకా తాగిపించాంరా. నూరా నూరా నా పానం అంటే పానం.
అన్నా ఒక చిన్న సాయం చేయరా? అదే
సాయమా? సాయమైంది తమ్మి, నీకోసం నా పానాలు ఇస్తా అన్నా. చెప్పు, నీకేం బాధ వచ్చి చెప్పు. ఎవరన్నా పిల్లలు లవ్ చేసినా లేపుకొచ్చి నీకు పెళ్ళి అనా 1,00,000 రూపాయలు కానా చెప్పు. ఇప్పుడంటే ఇప్పుడు ఇస్తా, రూమ్ మాట్లాడతా తమ్మి, నీకు నేనున్నా తమ్మి, భయపడను.
అన్నా గవన్నీ ఏం వద్దే, నీ తానున్నా ఒక్క యూరియా సంచి చేయక అంతే చాలు.
పోసు నీ పాలు గారు గంతే కదా, గదెంత తమ్మి, తీసుకోబా తీసుకోబా. నిన్నెవరంటారు తమ్మి, నా పిల్ల అంటే దాని ఏపు చింతపని చేస్తా, నీకంటే ఎక్కువ తమ్మి, తీసుకోబా.
ఆయనతో మందాగి నేను మీ ఇంటికాడ దింపి నేను యూరియా సంచి తీసుకొని పోతా ఇక.
ఏ గట్టే తమ్మి, తీసుకోబా. నిన్న అదే అంట కొంచెం ఆయన తిడతా. ఎవరు అనేటాడు ఆయన బరాబర్ పోరా పో. ఏ ఎవరాడో చూస్తా, నన్ను ఆడో ఎవరులే. తీసుకపోయి వాడు బత్త తీసుకపోయి, ఇంకా నాలుగు బత్త తీసుకపోని.
అన్నా ఓకే.
లవ్ you పో, పోతా మీకు, బాయ్ బాయ్ బాయ్. ఏయ్ మందైనా అన్న ఆయన ఎవరా రే నీ కోయ్ తొంతరే.
ఈ ముండ కొడుకు ఎందుకు ఇట్లా వండిపోతాడు? హే మనిషి, ఏమైంది?
ఎవరా?
తాగినవా? తాగినవా మళ్ళా? తాగినవా మళ్ళా? చెప్పు.
ఏ ఎవరి నువ్వు నన్ను లేపుతాను? నా ఆయనగానే ఆయన ఎవరు అంటే నరికి పోలు పెడతారే.
నీ నల్ల ముఖంలో చెప్పు, ఎవరిని అంటున్నావు? నీ పెళ్ళని కాదా నేను?
నువ్వైతే నీకు భయపడనా, లేచి సలం కొట్టనా?
She she she, ఇక నీకు రీతి రాదు మన్ను రాదు. ఇంకా పొలంలో యూరియా చల్లుమన్నా బాగానే చల్లినట్టున్నావు కదా.
ఏ యూరియా ఎక్కడిదే యూరియా? ఆ సన్నిగాడు నాకు మందు ఇచ్చిన, వానికి ఇచ్చిన యూరియా లేదా?
నీ తాగుబోతు ముఖంలో చెప్పులు మనిషివే నువ్వేమన్నా? యూరియా ఆయిల్కిస్తే మనమేం చల్లుకుంటాం? మనమేం చల్లుకుంటాం చెప్పు? మనమేం చల్లుకుంటాం? ఆ? మనమేం చల్లుకుంటాం చెప్పు? ఆ? మనమేం చల్లుకుంటాం? మందికి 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 ఫేవర్ మందికి వేసుకుంటా అన్ని సేవలు. మన దాన్నే పట్టు మంచిగా. నీ నల్ల ముఖంలో చెప్పు.
నీ అక్క నువ్వు బాగుడతావు.
ఆ?
నీ ఈ అవ్వ పొద్దు పొద్దుగానే బుక్కడంత తినంగానే నిద్ర వచ్చి పాడవుతుంది కదా. ఓ కురుకు తీత్త అయిపో.
ఏంది ఓ కూర్పు తీస్తావా? సిగ్గు అనిపిస్తుందా నీకి? గా అందరు మొగలు చూడుకో, ఏదైనా పని చేసుకుంటారు, నువ్వు తిరంగానే అంటావు.
అబ్బా పొద్దు పొద్దుగానే మొదలుపెట్టావు నీ సుప్రభాతం. ఆ నోటికి జరా తాళమై.
ఏ తెత్తా ఎందుకయ్యా? నా నోటి తాళం ఎత్తా, ఇల్లు గుడెత్తా, అప్పుడు నేను ఎలా పడితే నీకు ఏర్పడుతుంది. ఇక
అబ్బా పొద్దు పొద్దుగానే జర తలకాయ తినకే, జర నిమ్మలంగా ఉండని. ఎందుకు కొడతాను కుక్క లెక్క గంతగానం? ఎప్పటికి వరుడే నానే.
కుక్కకి కన్నావనుకో చెంప వలుగుతుంది ఏమనుకుంటున్నావో నీ. సరే గాని నిన్న కూరగాయలు ఇంకా 200 మిగిలినాయి అంటే కదా ఇటీ.
200 ఎక్కడి కూరగాయలకే అయిపోయినాయి, మళ్ళీ 200 ఇయ్యి అంటున్నావు.
ఏంది రాత్రి కదా 200 మిగిలినాయి అని చెప్పినావు, రాత్రికి ఇప్పటికే మాట మారుస్తున్నావు. నీ ఆ 200 ఉంటే మంచిగా ఉన్న ప్యాకెట్ తీసుకొద్దాం అనుకున్నా, తాగినావా మంచిగా? కడుపు నింపుకున్నావా?
అరే నీతోనే గిదేలే, నిజంగా కూరగాయలకే అయిపోయినాయి, నేను అబద్ధం ఆడతలేను. అయినా మొన్నటిదాకా కైకిలేసిన పైసలు నీ దగ్గరే ఉండే, అవి తీసుకుపోయి నూనె ప్యాకెట్ చేస్తాం అవుతుంది. 200 ఇయ్యి అని అడుగుతాను, ఏదో వెయ్యిలో వేళ్ళకి ఇచ్చినట్టు నేను తిన్నట్టు చేస్తాను ఏందే?
నేనేమో ఎండలో పోయి కష్టం చేసుకొత్తా, నువ్వేమో తాగి తాగా కోసుకో. ఇప్పుడు నూనె ప్యాకెట్ ఎట్లా తేవాలి? ఆ కూలి తొలకమైన ఆమెనేమో మొన్నటి నుంచి ఇత్తా ఇత్తా అంటే ఇత్తనే ఇత్తలేదు. ఇక పోయి ఆమెనే నడుకత్తా.
అడగచ్చుకోపో, నేనేమైనా అడ్డుపడుతున్నా నానే? పో.
అక్క, ఓ అక్క ఉన్నావా?
ఏంద్రా ఉన్నా.
గా ముదురు తీయచ్చిన పైసలు ఇస్తావా అక్క? ఇంట్లోకి ఒక్క సామాన్ లేదు.
అయ్యో నీకు ఇస్తామనే వెళ్ళిండ్రా. ఇక అటు మంచిగా లెక్క పెట్టుకోరా, ఉన్నాయో లేవో.
లెక్క పెట్టుకుని ఎందుకు అక్క? 4 రోజులు వచ్చిన ముదురు తీయ 2000 వస్తాయి. నువ్వేమన్నా 2 లోట్లు తక్కువ ఇస్తావా నాకు? మనిషి మీద గా మాత్రం నమ్మకం లేకపోతే ఎట్లా చెప్పు. సరే తీ అక్క, మరి పోయేత్తా.
ఈ మధ్యలో పొట్ట బాగా వస్తుంది. పొద్దుగాల లేచి ఉరకాలి, సిక్స్ ప్యాక్ చేయాలి. ఇట్లయితే కలిసేటట్లేదు. ఉరుకుతా, రోజు పొద్దుగాల లేచి ఉరుకుతా, సిక్స్ ప్యాక్ వస్తుంది మంచిగా.
అన్నా ప్రసాద్ అన్న, ఒక్క 500 నుండి జర సెట్ చెయ్యి.
500 ఉంటే పళ్ళల్లో పుల్లు వేసుకొని గీడ నేను ఎందుకు ఉంటా? పోయి 9 డేస్ కాకపోతున్నా. లేవు తమ్మి, నా దగ్గర లేవు.
ప్లీజ్ అన్న, జర ఎట్లనే చేసి ఒక్క 500 సెట్ చెయ్యి, మన దోసానికి ఇట్నే ఉంటుందా?
నా బతికే బీడి బిచ్చం కళ్ళుద్దురా దోస్తలా, నీకెడికెళ్ళి తెచ్చారా తమ్మి? అయినా గంత అవసరం ఎందుకు తమ్మి నీకు?
ఏం లేదన్నా, మా పిల్ల అడగకడక రీఛార్జ్ చేయమన్నదన్నా, చేయకపోతే ఇజ్జత పోతుంది. జర చూడరా అదే.
లేని ఏషాలకు లవర్లు అవసరమా తమ్మి? బుగ్గడ తిని సప్పుడేక మనక ఎందుకు నీకు లొల్లి?
లవర్లు అవసరమా అన్న? వెనకటి కాలం కాదన్న ఇది, కాలం మారింది. ఈ కాలంలో లవర్లు ఉంటేనే వాల్యూ ఉంది నాసుంటానికి.
తమ్మి నువ్వు ఎన్నని చెప్పు, తూటు పైసలు లేదు నా దగ్గర.
అన్న అన్న అట్లా అనకన్నా ప్లీజ్ అన్న, జర నీతో అవుతుంది, ఒక 500 సెట్ చేయి ప్లీజ్ అన్న. నువ్వు 500 సెట్ చేసావు అనుకో, వారంలో నీకు ఫుల్ బాటిల్ కొనిస్తా అన్న.
ఏ ఊకో తమ్మి ఊకో, నిన్ను చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. నా దగ్గరనైతే లేవు కానీ ఇప్పుడే నా పిల్లలు కైకిల పైసలు తీసుకొస్తాను, దాన్ని అడిగి నీకు ఇస్తా, నువ్వేం బాధపడకు. ఏ ఊకో ఊకో.
ఇంకెప్పుడు వస్తుందన్న?
అత్త ఆగరా తమ్మి, గిక్కన దగ్గరనే అత్త. అరే తమ్మి, అవి నా పిల్ల వస్తుందిరా, ఇక్కడ నేను చూసిందనుకో పొట్టు పొట్టు తిరుగుతుంది. పో పో, అసలు దానికి నీకు పడదు, పోరా పోరా.
అన్న నేను పోతా, ఫోన్ చేస్తా.
ఏ పో, ఫోన్ చేస్తూ పో.
ఓ పోడా, మా వాడ కట్టుకేం పని నీకు, గిటెందుకు వచ్చినావు?
మీ ఆడకట్ట మీ తాత జాగిరే ఏమన్నా? పబ్లిక్ రోడ్ ఇది, బరాబర్ నడుస్తా. నీకేమన్నా పట్ట అయిందా? మా ఆడకట్ట అని మాట్లాడుతున్నావు.
పళ్ళు రాలుతాయి తాత జాగిరి గీత జాగిరి అని మాట్లాడినావంటే. ఇంకోసారి నా మొగంతో తిరిగినట్టు కనవాడు, అప్పుడు చెప్తా నీ సంగతి.
ఇక నువ్వు పని చెప్పగానే మేము చేతులు పట్టుకొని కూర్చుంటాం. ఇక మాకు చెప్పరాదు పని. ఇక మాకు పని పడ ఏం లేదు, నీ మొగుని సంగ ఎక్కే తిరుగుతున్నాం రోజు.
సరే సరే, ఇంకోసారి నా మొగంతో కనవాడు దుమ్ము దులుపుతావు ఇక.
అరే తీట పాడుకావు, పోటీ నువ్వు ఒక గదింతో పెట్టుకుంటావు ఏందిరా? నీకే రోగం పుట్టిందిరా. పోరా పోరా, దాంతో లొల్లద్దు. ఏయ్ కైకిల పైసలు దండిగా నచ్చినట్టున్నాయి కదా, కొంచెం ఆపద పడ్డది, ఓ 1000 రూపాయలు ఉంటే రాదే.
నీకేం ఆపది?
ఇక ఆపద అంటే మా దోస్తు గారికి బయలుకి రాక వారం రోజులు అవుతుందంటే ఎంత తిప్పలు పడ్డా అస్సలు అత్తలేదట. దవాఖానకు పోతా ఓ 1000 రూపాయలు ఉంటే రానన్నాడు. ఈ నా దోస్తు గారినే ఎవరైతే మనుషులు మనుషులు సాయం చేసుకోకపోతే ఎట్లా? అందుకనే ఒక్క 1000 రూపాయలు పాపం వాని ఆపద తీరినట్టు అవుతుంది.
వాడు కడుపు చచ్చినా మా సరే ఒక్క రూపాయి కూడా నేను ఇయ్యా. ఛీ!
నీ అవ్వ, మనకి పైసలు ఇస్తే వారం రోజుల ఫుల్ బాటిల్ తాగిస్తా అన్నాడు. ఎట్లా ఎట్లా చేసి మనకి 500 ఇవ్వాలి. ఇత్తా, నేను ఇత్తా. హలో అత్తమ్మా, మంచిగా నువ్వు. ఇగో మీ బిడ్డ మాట్లాడతాట. ఏయ్ ఉన్నావా? ఇరా, ఏ ఇరా, మీ అమ్మ ఫోన్ చేసింది.
ఏందట?
అయ్యో
ఇగో ఏం లేదట కదా, నువ్వేమో ఆమె చేసిందని చెప్తివి.
సరే కదా, మా బిడ్డకి ఏవా అంటే ఇచ్చిన. సరే.
ఇగో మొన్న మన కూలర్లు వచ్చిరు కదా ఇద్దరు, వాళ్ళకు షేర్ 500 ఇవ్వాలి. ఇప్పటికే మస్తు రోజులు ఆపినాం, ఏమనుకుంటారో ఏమో. ఇవాళకి ఇచ్చిరా. ఇగో ఈ 1000 రూపాయలు ఏమో ఆడ మెల్ల సంఘంలో చిట్టి కట్టాలి, వాళ్ళు కూడా అడుగుతుర్రు. ఆగో ఇదేంది ఇది, 500 ఉన్నాయి, మొత్తం 2000 కదా. 2000లకి వెళ్ళి 1000 రూపాయలు నీకు ఇచ్చిన, ఇంకా 1000 రూపాయలు ఉండాలి కదా. మరి 1500 ఉన్నాయింది అంటే ఆమె 500 తక్కువ ఇచ్చిందా? అరే ఆడన లెక్క పెట్టుకున్నా అయిపోవే.
ఏంది అవే కూలి పైసలు ఇచ్చినప్పుడు లెక్క పెట్టుకోలే? అరే నువ్వే మనిషివే, ఇయ్యాల రేపు ఎవరు నమ్మచ్చట్లేదు. అరే గట్ట చేసినవే, నన్ను అయితే తిడతావా? నీకేం పని రాదు, నీకు తెలివి లేదు, మన్ను లేదు, మనుషులు లేదని. మరి నువ్వు చేసింది అదే. పో, పోయి అడకరా పో. నీ అవ్వ ఇంకా మనిషి అని ముడతావు.
నమ్మి పైసలు లెక్క పెట్టుకుంటూ వచ్చినందుకు 500 ముంచింది. ఆగు పోయి దుమ్ము దులిపత్తా ఆ పైసలు ఇటీ.
పో పో, దుమ్ము దులిపిరా. నా పిల్లని చూసి అమెరికను చూసి 500 తక్కువ ఇస్తాది. పో.
ఓ అవ్వా ఉన్నావా? ఎల్లు బయటకెళ్ళు నువ్వు.
ఏంద్రా?
ఏందా బంకా?
అరే తమ్మి, ఇగో 500 సెట్ చేసిన, తొందరగా వచ్చి తీసుకపోరా, లేకపోతే నా పెళ్ళి అవుతుంది. ఇప్పుడే బయటకు తొందర తొందర.
నిన్ను నమ్మి పైసలు లెక్క పెట్టకుండా తీసుకుపోయినందుకు నన్ను 500 ముంచినావు. 2000 అని చెప్పి 1500 ఇచ్చినావు, 500 తక్కువ ఉన్నాయి ఇలా.
2000 ఇచ్చిండ్రా నేను.
2000 ఇచ్చినావు, 2000 ఇస్తే ఇవ్వవా? లెక్క పెట్టు, 1500 ఉన్నాయి, ఇంకా 2000 అంటున్నావు మళ్ళా.
అరే తమ్మి వచ్చినవా? అరే ఏం లెక్క పెడుతున్నావు? 500 ఉన్నాయి, మళ్ళీ నా పిల్ల అవుతుంది. పోరా పోరా, పో.
Thanks అన్న.
ఎవరిని బదనాం చేస్తావా? గిట్ల అవుతుందా? నేను ముందుగా ఎంచుకోమని చెప్పిన, నేను 2000 ఇచ్చాను నేను.
నువ్వు నాకు 2000 ఇవ్వలేవు, నన్ను 500 ముంచినావు, ఇంకా 500 ఇటీ.
తక్కువ ఇచ్చిన దాన్ని అయితే ఎంచుకోమని నేను ఎందుకంటే నేను 2000 ఇచ్చిన, నేను అప్పుడే గిట్ల అవుతుందని ఎంచుకోమని చెప్పిన నేను.
గవన్నీ నాకు తెలియదు, నువ్వు నాకు 500 ఇవ్వాల్సిందే. ఇయ్యలేవనుకో 10 మందిలో పిలిచి ఇజ్జత్ దిత్తా చెప్తున్నా. ఇక
బదనాం చేయకవా? నేను అప్పుడే ఎంచుకోమని చెప్పిన. నా ఇంటి కూడా నువ్వు డొల్లి పెట్టకు, నువ్వు సపడేకవా?
ఉంచుకో అవ్వ, ఉంచుకో. 500 తీసుకొని బిల్డింగులు కట్టి శ్రీమంతులు గారు మీరు. షీ గిట్లుంటారు మనుషులు.
ఇంకోసారి మీకు కూలే పోవద్దిగా.
ఏమైంది? మొత్తం పైసలు ఇవ్వలేదా?
ఇయ్యలేదు.
ఏంది పైసలు ఇవ్వలేదా? నా పిల్లం ఎర్రటెండలా బుక్కలు బుక్కలు నీళ్ళు తాక్కుంటా పనిచేసింది. మీరు ఏ పని పెద్ద అయితే కానీ ఎన్ని బిల్లులు కడితే కట్టుడి, ఉంచుకోని పైసలు మీరే.
ఇయ్యకపోతే నేను ఊరుకుంటానా? ఎట్లా వసూలు చేసుకున్నా నాకు మా తెలుసు. జరుగు.
ఎంతో కష్టపడి నా పిల్లం కైకిల పైసలకి వెళ్ళి దాన్ని తెలియకుండా 500 నొక్కేసిన. 500 నీకు ఇచ్చిన. నువ్వు అన్నావు కదా ఒక మాట, వారం రోజులల్లా ఫుల్ బాటిల్ తాగుతున్నావు, తాగే పోలే బిడ్డ, నీ సంగతి చెప్తా. ఏమంటానా? వారం రోజుల తర్వాత ఫుల్ బాటిల్ తాగనుకో బిడ్డ, మంచిగా ఉన్నా చెప్తానా.
అక్క, అక్క ఉన్నావా? ఓ అక్క.
ఏందక్క? అక్క అక్క ఏంది మళ్ళీ చూసేలా ఏంది?
నువ్వు పైసలు కరెక్టే ఇచ్చినావు అక్క. అందుకెళ్ళి నా మొగడు 500 తప్ప తీసిండు. అది నాకు తెలియక నిన్ను నచ్చి తిట్టిపోయినా. జర ఏమనుకోకక్క, తప్పయింది.
పుణ్యానికి వచ్చిన నోరు నన్ను తిడతావా? ఎవరన్నా ఇస్తే మళ్ళీ 10 లెక్క పెట్టుకో ఇక.